హలో అందరికీ నమస్తే, నేను మీ Chandramukhi Muvvala. ఈరోజు మన chicken factory episode 5లో ఏం చేస్తున్నామో చూద్దాం రండి. Chicken keema, ఉల్లిపాయలు, కొంచెం పచ్చి బఠానీ, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. మనం ఏం చేయాలంటే ఈ ఫ్రెష్ పచ్చి బఠానీని మిక్సీలో వేసుకుందాం. కొంచెం బరకగా చేసుకున్నటువంటి బఠానీల పేస్ట్ ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మనం చికెన్ కీమాను కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, పుదీనా, సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం మనం చూసి వేసుకోవాలి. ఇంట్లో చేసి పెట్టుకున్న హోర్ గరం మసాలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ చికెన్ని కలుపుకున్న తర్వాత ఇలా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత ఈ చికెన్ని చిన్న చిన్నగా మనము ఉండలుగా చేసుకోవాలి, అంటే ముద్దలు. అది మన ఇష్టం, మనం ఎంత సైజ్ చేసుకుంటాము అనేది మన ఇష్టం. అయితే ఉండలు చేసే ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతి వీడియోలో ఒక టాపిక్ మాట్లాడుతున్నాం కదా, ఈరోజు టాపిక్ నాన్న. అంటే నాన్న అంటే ఎవరికి ఇష్టం, నాన్న ఏంటి, అసలు నాన్నకు సంబంధించి ప్రేమ ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది మనం మాట్లాడుకుంటే, నాన్న యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు రోజుకొక రకం బట్టలు వేసుకుంటారు, రోజుకొక రకం చెప్పులు వేసుకుంటారు. కానీ పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల సంతోషాల కోసం వాళ్ళు చాలా రకాలైనటువంటి వాళ్ళ సంతోషాల్ని వాళ్ళు మన కోసం డెడికేట్ చేస్తారు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే, డాడీ డాడీ నాకు కొత్త జీన్స్ ప్యాంట్ అండ్ షూస్ కావాలి అంటే నాన్న సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు చెప్పులు కొనుక్కుంటారు. కానీ వద్దులే, ఈ సంవత్సరం పాత చెప్పులతోటే నేను నడుస్తాను, నా కొడుకు షూ అడిగాడు అని చెప్పి షూస్ కొంటాడనమాట. అలా మీ నాన్నగారు ఎప్పుడైనా మీకోసం షూ కొని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చేసుకుంటూ ఈ బాల్స్ అన్నింటినీ కూడా మనం నీట్గా దగ్గరగా బాల్స్ చేయాలి. బాల్స్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది చెప్తాను. అండ్ మళ్ళీ ఇంకో విషయం, మీ నాన్నగారు మీ పెళ్లి చేయడానికి ఎంత కష్టపడ్డారు అనేది మీకు తెలుసా? మీకు తెలిస్తే ఎంత కష్టపడ్డారో చెప్పనవసరం లేదు, కానీ నాన్న మీద ఎంత ప్రేమ ఉందో మాత్రం చెప్పొచ్చు కదా. కాబట్టి మీ నాన్న గురించి కానీ మీ నాన్నగారి పేరుతో కానీ కామెంట్ చేసి నాకు మా నాన్న అంటే ఇష్టం అని చెప్పండి. కదండి, బాల్స్ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా బాల్స్ రెడీ అయిన తర్వాత ఆయిల్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తున్నాం మనం ఈ సిరీస్లో, కాబట్టి నేను మాత్రం కొంచెం ఆయిల్ కోటింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా కోటింగ్ చేస్తున్నాను.
జస్ట్ ఇలా జస్ట్ ఆయిల్ కోటింగ్ ఎందుకు చేస్తున్నానంటే జీరో ఆయిల్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, ఆయిల్ తక్కువ కన్జ్యూమ్ చేయాలి అనుకుంటే మాత్రం ఇలా మనం ఆయిల్ని వాటి మీద ఇట్లా జస్ట్ ఇట్లా ఆయిల్ చేసుకోవాలి. ఆయిల్ని జస్ట్ ఇలాగా ట్యాప్ చేసుకోవాలి. దగ్గరికి రావాలి. ఇప్పుడు మొదలవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం స్టీమ్ చేసుకుంటున్నాము ఆ చికెన్ బాల్స్ని. ఎలా స్టీమ్ చేసుకోవాలో చూద్దాం. అందరింట్లో ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరింట్లో ఇడ్లీ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ ఇడ్లీ పాత్రలో మనం ఇలాగ మనం చేసిన బాల్స్ని సర్దుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ని దీని మీద పెడదాం. పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ దీన్ని అలాగే వదిలేద్దాం. ఇడ్లీ పాత్రలోనే కాకుండా ఒకవేళ మనం చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర ఉన్న ఓవెన్లో కూడా మనం ఇలా చికెన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ చికెన్ ఇంత టేస్ట్గా ఎందుకు ఉంటుంది అంటే ఇప్పుడు సీజన్ కాబట్టి గ్రీన్ బఠానాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అవి వేసుకుంటే ఇంకా ఎక్కువ చికెన్ టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది. కాబట్టి ఇలా ట్రై చేస్తే కూడా చికెన్ బాల్స్ చాలా బాగుంటాయి. డాడీ డాడీ మా స్కూల్లో అందరూ జూకి వెళ్తున్నారు, నేను కూడా జూకి వెళ్తాను అని డబ్బులు అడిగితే జూ వద్దు ఏమొద్దు పో అని చెప్పిన డాడీలు ఎంతమంది ఉన్నారు. మన కుక్కర్ విజిల్ స్టార్ట్ అయింది. అందుకనే కొంచెం చాలా చిన్న మంట మీద మనం పెట్టుకొని ఒక 5 నిమిషాలు కనుక అలాగే వదిలేస్తే మనకు టేస్టీ టేస్టీగా chicken balls ready. Oil chicken balls ready అయ్యాయి. రండి. వావ్, చూసారు కదా చికెన్ బాల్స్ ఎలా ఉన్నాయో. ఇవి ఆల్రెడీ అయిపోయాయి, మనం చూసాం చికెన్ బాల్స్ బాగా మంచిగా స్టీమ్ అయ్యాయి. వీటిని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మన గ్రీన్ బఠానీ విత్ చికెన్ బాల్స్ అంటే ఏం లేదు, మనం డిఫరెంట్గా తినాలి అనుకుంటే చికెన్ ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా ఈ చికెన్లో మనం బఠానీలు వేసాము అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, ఫ్లేవర్స్ కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ వేసాం. అండ్ నాకు తెలిసి ఓన్లీ ½ టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే యూస్ చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.